హలో లేడీస్, ఇవాళ నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను టూ డ్రెస్సెస్ అనమాట, కుర్తా సెట్స్ అండి. అండ్ నెక్స్ట్ ఒకటి వచ్చేసి టూ పీస్ సెట్, ఒకటి వచ్చేసి త్రీ పీస్ సెట్ అండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో తీసుకున్నాను. అలాగే నేను మీతో ఇంకోటి కూడా షేర్ చేయాలనుకుంటున్నా ఏంటంటే, అది నేనైతే నేను ఇప్పుడు ప్రజెంట్ ప్రజెంట్ వేసుకున్న డ్రెస్ అయితే నేను లెవెన్ మంత్స్ అయిపోయిందనమాట. పోయిన సంక్రాంతికి తీసుకున్న డ్రెస్ ఇది. చాలా అంటే చాలా క్వాలిటీ పరంగా అయినా సరే, క్లాత్ పరంగా అయినా చెప్పాలంటే చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది డ్రెస్ కూడా. మీకు కూడా చూ చూస్తుంటే కూడా తెలుస్తుంది కదా అసలు క్వాలిటీ సంగతి, చాలా బాగుంది. అండ్ ఫ్రంట్ అంటే బూటీస్ టైప్లో వచ్చింది, కానీ చిప్స్ వరకు చిన్న చిన్న స్మాల్ చిప్స్ వరకు అనమాట. మనకు వాష్ చేసుకునేటప్పుడు ఎటువంటి ప్రాబ్లం లేదు. మధ్యలోనేమో కొంచెం సిల్వర్ జెరీ టైప్లా వచ్చిందనమాట. అలా వచ్చింది డ్రెస్ అండి. తర్వాత నేను ఆ డ్రెస్ ఏమన్నా ఎవరికైనా కావాలనుకుంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి, దానికి దానికి సంబంధించిన లింక్స్ అండ్ ప్రొవైడ్ చేస్తాను. అండ్ మనం రీసెంట్గా తీసుకున్నటువంటి ఈ టూ డ్రెస్సెస్ కూడా నేను ఇవాళ మీతో షేర్ చేసుకుంటాను. ఒకటి వచ్చేసి పింక్ అండ్ వైట్ కాంబినేషన్లో టూ పీస్ సెట్, ఒకటి వచ్చేది black and cement colour type అనమాట, కాటన్ మిక్స్డ్ కాటన్ అనమాట. రియాన్ ప్లస్ కాటన్ కలిసి ఉంటే ఆ టైప్ అనార్కలి సెట్ అనమాట ఒకటి. ఫస్ట్ అయితే మనం అయితే ఒకటి చూపించేస్తాను. వైట్ అండ్ పింక్ కాంబినేషన్లో చాలా అంటే చాలా డిగ్నిటీగా అండ్ అఫీషియల్గా ఉన్నది. దాని మీద ఒక చున్ని పేరప్ చేసుకుంటే చాలు, మనకి చాలా బాగుంటుంది అనమాట. ఇది వచ్చేసి నాకు టూ ఎయిటీ రూపీస్ పడిందండి. Present cost two eighty four అట్లా ఉందనమాట. ఇది నేను ఆఫర్లో ఏం తీసుకోలేదు, నార్మల్గానే తీసుకున్నాను మామూలుగా. బ్లాక్ కలర్ డ్రెస్ మాత్రం ఎయిటీ పర్సెంట్ ఆఫర్లో తీసుకున్నానండి. ఇది బ్లాక్ కలర్ డ్రెస్, ఇది రెండు కూడా పర్చేజ్ చేశాను అనమాట నేను. ప్రజెంట్ అయితే అసలు దీని సంగతి ఏంటనేది నేనైతే షేర్ చేసుకుంటాను, చూసాను. ప్యాంట్ అయితే మాత్రం చాలా బాగుంది అండ్ కంఫర్ట్ కంఫర్ట్గానే ఉంది. పై టాప్ కూడా చాలా డీసెంట్గా ఉంది. పింక్ అండ్ వైట్ కాంబినేషన్ రావడం వల్ల చాలా డీసెంట్గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎవరు వేసుకున్నా సరే బాగానే ఉంటుంది. నేను ఎప్పుడు చెప్తాను ఒక సైజు ఎక్స్ట్రా తీసుకోమని చెప్పేసి. ఎల్ సైజ్ ఉన్న వాళ్ళు ఎక్సెల్ తీసుకోండి, ఎక్సెల్ ఉన్న డబుల్ ఎక్సెల్ తీసుకోండి అట్లా అనమాట. అలా మీకు మీరు ఎస్ అయితే ఎం తీసుకోండి. అలా అయితే మనం ఒకసారి వాష్ చేసిన తర్వాత మనకు కంఫర్ట్గా ఉంటాయి అన్నమాట. అంటే మరీ మనకి ఎస్ అయితే ఎస్ఐ తీసుకున్నాం అనుకోండి, అది టైట్ రావచ్చు, లేకపోతే లూజ్ సంథింగ్ టైట్ అయ్యి మేబీ. అలా టైట్ అయ్యి మనం వాష్ అయిన తర్వాత మనకి ఇబ్బందిగా మారద్దు అనమాట. అలా కాకుండా ఇలా ఇలా తీసుకోండి ఒక సైజ్ ఎక్స్ట్రా, ఓకేనా. నేను వేసుకుంటే ఎలా ఉంది ఏంటో ఒకసారి చూసేయండి. పింక్ అండ్ వైట్ కాంబినేషన్లో వైట్ ఎదర మనకి ఫ్రంట్ చూసారా, కొంచెం లేస్ వర్క్ టైప్లో వచ్చిందనమాట. ఆ త్రీ కూడా బటన్స్, బటన్ పక్కనేమో lace work and next hands కూడా లేస్ వర్క్ వచ్చిందండి. చాలా బాగుంది. చాలా అంటే చాలా సింపుల్గా చాలా అఫీషియల్గా ఉందన్నమాట డ్రెస్ గురించి చెప్పాలంటే. దీనికి మంచి చున్నీ పేరప్ చేసుకుంటే ఇంకా మనకు చాలా బాగుంటుంది.
ప్యాంట్ కూడా కంఫర్ట్గా ఉంది, నో ప్రాబ్లం అనమాట. ఎవరన్నా పర్చేజ్ చేయాలనుకుంటే చేసుకోండి, ఓకేనా? Thank you. And next dress మనం వెళ్ళిపోదాం. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి black and black pant and chunni black వచ్చింది. మనకి ఫ్లవర్స్ వర్క్ వచ్చిందనమాట. ఫ్లవర్స్ వచ్చాయి ఫ్రంట్. చూపిస్తాను చూడండి, నేను చెప్పే కన్నా మీకు బాగా చూపిస్తే పిక్ చూపిస్తే అర్థమవుద్ది. కాకపోతే ఇది బ్రాండెడేనండి క్లాత్ అయితే. మనం కొనుక్కోవాలనుకుంటే ఇది ఎలా ఉందో అలాగే కొనేసుకోండి. మీరు ఇప్పుడు మీ బాడీ సైజ్ ఎంత అయితే అంతే కొనేసుకోండి. నేనైతే ఎక్సెల్ బుక్ చేసేటప్పటికి చాలా పెద్ద వచ్చేసింది, డబుల్ ఎక్సెల్ వచ్చేసింది. అంటే క్వాలిటీ పరంగా అండ్ క్లాత్ పరంగా అయితే చాలా బాగుందండి. చున్నీ వచ్చేటప్పటికి జార్జెట్ వచ్చింది, జార్జెట్ కన్నా స్మూత్గా ఉంది. మరి అదేం క్లాత్ నాకు అంత తెలియదు, కానీ మొత్తానికి అయితే చాలా బాగుంది. చున్నీ ఏదైనా పట్టిపోద్దేమో అట్లా ఇట్లా ఏం లేదనమాట, మామూలుగా చాలా నార్మల్గా ఉంది. మనం అయితే చాలా ఇష్టపడతాం అనమాట. చున్నీ స్మూత్ స్మూత్గా ఉంటేనే చున్నీ మనకి క్యారీ చేయడం ఈజీగా ఉంటుంది కాబట్టి నేను చున్నీ అయితే ప్రిఫర్ చేస్తున్నాను. చాలా బాగుంది. నేను వేసుకున్న దానికి దీనికి డిఫరెన్స్ ఉంటుందండి, దానికి దీన్ని కంపేర్ చేయలేం కదా. ఎందుకంటే నేను వేసుకున్న డ్రెస్కి ఆ చున్నీ ఉంటేనే బాగుంటుంది, ఇప్పుడు ఈ బ్లాక్ డ్రెస్కి మెత్తగా ఉన్న చున్నీ ఉంటేనే బాగుంటుంది అనమాట. ఓకేనా? మొత్తానికి అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తాను. నేనైతే ఎల్ సైజ్ బుక్ చేసుకుంటే సరిపోయేదేమో అని అప్పుడు అనిపించింది. దీన్ని ఇంకా చేంజ్ చేసుకోవాలి, ఎక్స్చేంజ్ చేసుకోవాలి నేను. ఇది వచ్చినా సరే ఎలా ఉన్నా సరే నో ప్రాబ్లం, ఎందుకంటే అనార్కలి కొత్త సెట్ కదండి ఇది, మనకి ఏం పెద్ద లూజ్ అనిపించదు అనమాట. ఒకసారి బాడీ ఫిట్ చేయించుకుంటే సరిపోద్ది, కిందంతా వదిలేచ్చు కదా అనార్కలి. ఓన్లీ మనకి నెక్ పార్ట్ చూసుకుంటే మన రౌండ్ షేప్ వచ్చింది అండ్ ఫ్రంట్ ఏమో అట్లా వచ్చాయన్నమాట, చిన్న చిన్న రౌండ్గా ఉన్నటువంటి అట్లా ఏమంటారు నాకు అంత ఐడియా లేదనుకోండి, మరీ అంత ఎక్స్ప్లెయిన్ చేయలేం మనం. అండ్ నెక్స్ట్ వచ్చి ఓవరాల్ లుక్ చూసుకుంటే చాలా బాగుంది. కాకపోతే ఏంటంటే క్వాలిటీ పరంగా క్లాత్ పరంగా చూసుకుంటే చాలా గుడ్ అని చెప్పొచ్చు. ప్యాంట్ చెప్తే ప్యాంట్ మాత్రం నిజంగా చెప్తే నమ్మరండి, సూపర్ బాగోలేదండి, మామూలు బాగోలేదు కదనమాట, అంత బాగుంది. క్లాత్ ప్యూర్ కాటన్ టైప్లో వచ్చిందనమాట. కాకపోతే ఏంటంటే ప్యాంటు ఓవర్లాక్ చేసి ఉంది, ఒకసారి వాష్ చేసుకుంటే సరే, వాష్ అండ్ నెక్స్ట్ వాష్ చేసిన తర్వాత క్లాత్స్ మీరు కుట్టించుకోండి, లేకపోతే కనుక మళ్ళీ కుట్టించుకున్న తర్వాత వాష్ చేశారు ఇంకా టైట్ అయిపోతాయి. ఓకేనా? ఎప్పుడైనా మీరు సైజ్ చేయించుకునేటప్పుడు ఖచ్చితంగా మీరు ఒకసారి వాష్ చేసి సైజ్ చేయించుకోండి, అప్పుడైతే మీకు పర్ఫెక్ట్గా ఉంటుంది. ఓకే, ప్యాంట్ అయితే మాత్రం డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకు సరిపోద్దండి కరెక్ట్గా. డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు ఎక్స్ఎల్ తీసుకుంటే సరిపోద్ది, మిగతా వాళ్ళందరూ ఏ సైజ్ అయితే ఆ సైజు బుక్ చేసుకోండి, నో ప్రాబ్లం. నేను వేసుకుంటే ఎలా ఉంది ఏంటని ఒకసారి చూసేయండి. చూస్తారు కదా, లుక్ వైజ్గా చూసుకుంటే చాలా బ్యూటిఫుల్గా ఉందని చెప్పొచ్చు అనమాట. కాకపోతే నాకు లూజ్ అయింది, మీకు ఆల్రెడీ తెలుస్తూనే ఉంది, చెప్పాను కదా. నాదైతే ఎల్ సైజ్ అయితే ప్యాంట్ గురించి ఎక్సెల్ పెట్టాను, అసలు ఎల్ సైజ్ బుక్ చేసేసుకోవాల్సింది, సరిపోయేది, పర్ఫెక్ట్గా ఉండేది. కాకపోతే ఏంటంటే కొంచెం సైజెస్ డిఫరెన్స్ ఉంటాయని చెప్పేసి నేను ఎక్సెల్ బుక్ చేశాను. బట్ నో ప్రాబ్లం, ఎలా అనార్కలి కుర్తా సెట్ కాబట్టి నేను సైజ్ చేయించుకుంటే బాడీ వరకు సరిపోద్ది అనమాట. ప్రాబ్లం ఒకసారి వాష్ చేసి బాడీ వరకు సైజ్ చేయించుకుంటే బాగుంటుంది. చాలా కంఫర్ట్గా ఉందండి. ఒక్కొక్కసారి ఇలా అనార్కలి డ్రెస్సెస్ వేసుకున్నప్పుడు కొంచెం ఫ్రంట్కి కాళ్ళు మూవ్ చేస్తే అది మనకి లెంత్ సరిపోక ముందు ముందు పడిపోయేంత ఇదిగా ఉంటుంది. ఒకసారి ఇప్పుడు గమనించారో లేదో, మీకు అలాంటి ఐడియా ఉందో లేదో తెలియదు, కానీ నాకైతే అలాంటి ఎక్స్పీరియన్స్ చాలా జరిగాయి అనమాట. ఎందుకంటే చుట్టూ పోయినట్టు అనిపించి ముందుకు పడిపోతాం. మనం ఏదైనా దాటాలన్నా ఇది చేయాలన్నా కొంచెం మెట్టు దాటాలన్నా సరే ఇబ్బందిగా ఉండేది. అట్లా కాకుండా ఫ్రీగా ఉందన్నమాట ఇది. అక్కడికలా మనం స్టిచ్ చేయించుకుంటే బాగుంటుంది. ప్యాంట్ కూడా చాలా అంటే చాలా బాగుంది, నేను కంఫర్ట్గా ఉంది చెప్పాలంటే. మన వాళ్ళ ఆడవాళ్ళందరికీ ఇటువంటి ఎట్లాంటి ఫ్రీ సైజ్ కావాలో అట్లా ఉందన్నమాట. మీరు ఏం ఇబ్బంది పడక్కర్లేదు, ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసి నెక్ పార్ట్ అయితే చాలా బాగుంది. బ్యాక్ సైడ్ అయితే మాత్రం కవర్ ఫుల్లీ కవర్డ్గా ఉందన్నమాట. మీరు ట్యాన్ అవ్వద్దేమో అని చెప్పేసి మీరు ఇబ్బంది పడక్కర్లేదు. మనకి కొంచెం కిందకుంటేనే ట్యాన్ ఎక్కువైపోయి బ్లౌజ్ ఏదైనా మళ్ళీ శారీ కట్టుకున్నప్పుడు డిఫరెంట్గా కనిపిస్తే ఇలా ఉంటే మనకి ఏ ప్రాబ్లం ఉండదు అనమాట. డ్రెస్సెస్ ఎప్పుడైనా అలా సెలెక్ట్ చేసుకోండి. బ్యాక్ మరీ ఓవర్గా ఉన్నది నేను ఎప్పుడు చూపించలేదు, మీకు ఐడియా ఉందో లేదు ఎప్పుడన్నా. నేను ఎప్పుడు కూడా పైకుండే తీసుకుంటాను, ఎందుకంటే బ్లౌజెస్ వేసుకున్నప్పుడు ఏమవుద్దంటే మనకి ఆ బ్లాక్గా అలా కనిపించేస్తుంది అనమాట.
ఎనీవే ఆ టాపిక్ గురించి వేరే వేరేసారి మాట్లాడతాను. నెక్స్ట్ వచ్చేసి ఈ డ్రెస్ అయితే చాలా కంఫర్ట్గా ఉందండి. మీరైతే పర్చేజ్ చేసుకోవచ్చు. ఫైవ్ థర్టీ రూపీస్ పడుద్ది ఇది మొత్తానికి. ప్రజెంట్ క్రిస్మస్ అండ్ ఆఫర్స్లో తగ్గొచ్చేమో మేబీ, మీరు అప్పుడు పర్చేజ్ చేసుకుంటూ చేసుకోండి, ఓకేనా. మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, నేనైతే లింక్ ప్రొవైడ్ చేస్తాను. Thank you అండి. Thanks for watching, thanks for your valuable time. And next వచ్చేసి ఈ డ్రెస్ చెప్పాలంటే చాలా బాగుందని చెప్తాను. ఎవరిని కొనుక్కునే ఉంటే ఖచ్చితంగా కొనేసుకోండి. Thanks for watching అండి.